NEWS9 టీవీకి స్వాగతం. పెద్దపల్లి జిల్లాలోని మంథని పట్టణ కేంద్రం అంబేద్కర్ చౌరస్తా ప్రధాన కూడలిలోనే ఇలాంటివి నిర్వహిస్తున్న వారి మీద చర్యలు ఉండటం లేదు. అధికారులకు పర్యవేక్షణ లేకపోవటం కూడా కారణమని చెప్పుకోవచ్చును. మామూలుగానే చూసి చూడనట్లు ఉండే అధికారులు వ్యవహరిస్తున్నట్లు స్పష్టంగా అర్థమవుతోంది. ఏదేమైనా ప్రజల ఆరోగ్యంలను దృష్టిలో పెట్టుకుని ఇలాంటి నిర్లక్ష్య ధోరణిగా వ్యవహరించే మెడికల్ షాప్ యజమానుల మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు దాడులు నిర్వహించి మెడికల్ అయితేనేమి ఆర్ఎంపీ మరియు పిఎంపీ ప్రథమ చికిత్సకే పరిమితం కావాలని ఇండియన్ మెడికల్ కౌన్సిల్ సభ్యులు, తెలంగాణ రాష్ట్ర మెడికల్ కౌన్సిల్ సభ్యులు పలు దఫాలుగా ఎలాంటి అనుమతి లేకుండా హాస్పిటల్ నడిపిస్తున్న వారి మీద దాడులు నిర్వహిస్తూ వైద్య వృత్తిలో ఎలాంటి సర్టిఫికేట్లు లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్న వారి మీద దాడులు నిర్వహించి కేసులు పెట్టిన కొందరిలో ఎలాంటి మార్పులు రావటం లేదని స్పష్టంగా తెలుస్తోంది. జిల్లా వైద్యాధికారితో మా మంథని ప్రతినిధి మాట్లాడుతూ జరిగినది వైద్య వృత్తిలో ఆర్ఎంపీలకు ఉన్నటువంటి పరిధులకు మించి వైద్యం చేసినట్లు మా దృష్టికి వస్తే స్థానిక పోలీసు అధికారులకు ఆదేశాలిచ్చి వారి మీద చట్టరీత్యా కేసులు పెట్టడం జరుగుతుందని జిల్లా వైద్యాధికారి డాక్టర్ ప్రమోద్ కుమార్ స్పష్టంగా వివరించడం జరిగింది. తర్వాత న్యూస్ లో మా మంథని ప్రతినిధి మీ ముందుకు వస్తారు.
నేను Ravindra, NEWS9 TV channel reporter Manthani sir.
చెప్పండి.
సార్, మీరు ఇలా దాడులు చేసే టైంలో కూడా ఆర్ఎంపీలు నిరసనలు తెలుపుతున్నారు కదా సార్?
తెలుపని వాళ్ళది మనం ఏం చేస్తుందని ఇప్పుడు వాళ్ళని మేము అనలే కదండి, వాళ్ళ అర్హత
ఓకే సార్, వాళ్ళ పరిధి ఓకే, అది ప్రతి ఒక్కరు తెలుసు సార్. వాళ్ళ దానిలో 500-600 మందిలో సభ్యులు ఉంటారు సార్. ఒక 30-40 మంది పరిధి దాడి వైద్యం చేస్తున్నారు, అది మాకు కూడా తెలుసు సార్.
అవునవును, మరి మిగతా వాళ్ళకు ఉండాలి కదా ఆలోచన. వాళ్ళు ఎందుకు చేస్తున్నట్టు 30 మంది చేసుకోవాలి అంతే, మిగతా వాళ్ళు చేయొద్దు కదండి.
అలాంటివి ఉండదు సార్ వాళ్ళకి. వాళ్ళు గొర్రె మీద లాంటి వాళ్ళు, ఎలాంటి క్వాలిఫికేషన్ ఉండదు సార్.
మిగతా వాళ్ళ
మొన్న ఎక్స్పైర్ డేట్ రంగయ్య ఎక్లాస్పూరు ఎక్స్పైర్ డేట్ జనవరిలో అయిపోయింది, ఆగస్టులో వేసారు సార్.
అదే మరి, అదే అంటున్నాను, చేసేటివన్నీ అట్లాంటివి మరి అట్లా చేస్తే ఎట్లా అండి?
అలాంటి వారి మీద ఎలాంటి చర్యలు తీసుకుంటారు సార్ మీరు?
ఆల్రెడీ ఒకరి మీద కేసు బుక్ అయిందండి.
ఆ రంగాయపల్లి మీద అయింది సార్.
ఖమ్మంపల్లి మీద ఆయన అయింది, ఈయన మీద అయింది, ఇక జాఫర్ ఖాన్ పేట మీద అయింది.
ఇక్కడ ఇప్పుడు ఈ సూర్యాపల్లి సారీ ఎక్స్పైర్ డేట్ అయిన మీద కేసు అయిందా సార్?
అది మాకు రాలే కంప్లైంట్. పేషెంట్ అటెండర్ వాళ్ళని ఏమన్నాము, వాళ్ళు ఇవ్వలేదండి.
సార్
వాళ్ళు ముందుకు వస్తే మేము ఇచ్చేస్తాం.
సార్ ఓకే. ఒకటి సార్, ఈ ఆర్ఎంపీ ముసుగుల్లోనే మెడికల్ నిర్వహించుకుంటే లోపల ఇష్టానుసారంగా బెడ్లు వేసుకుంటున్నారు.
ఓకే, అదే అవి కూడా మేము తీసి అదే కదా, అట్లా చేస్తేనే వీళ్ళు ఇది కట్ చేస్తారు.
దానిలో ఇప్పుడు ఓకే
రెగ్యులర్గా మా మెడికల్ ఆఫీసర్లు తిరిగమని చెప్పాము, ఎక్కడ ఫస్ట్ అయితే చెప్పి చూడమని చెప్పాము, నోటీసులు ఇచ్చాము. అట్లే కంటిన్యూ చేస్తే కేసులు పెట్టుడే సార్, అదేం లేదు. డ్రగ్ ఇన్స్పెక్టర్ కూడా ఇన్ఫర్మేషన్ ఇస్తాను నేను మెడికల్ షాప్.
డ్రగ్ ఇన్స్పెక్టర్ ఆల్రెడీ పర్యవేక్షణ లేదన్నట్టు స్పష్టంగా అర్థమవుతుంది సార్.
అదేనండి, ఇప్పుడు ఏవేవి ఉన్నాయో మాకు పెడితే మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ పంపిస్తా. ఆయనకి ఆల్రెడీ ఒకటో రెండో పంపించాము.
సార్ ఇప్పుడు ఆర్ఎంపీ ముసుగులో మెడికల్ నిర్వహించరాదని ప్రభుత్వ సుప్రీంకోర్టు ఆదేశాలు సార్.
ఇప్పుడు మెడికల్ లైసెన్స్ ఇవ్వాలంటే కంపల్సరీ ఫార్మసిస్ట్ ఉండాలి, లేనిది వాళ్ళు కూడా ఇయ్యరండి. వీళ్ళు ఎవరో పేరు మీద అప్లై చేసుకొని చేస్తారు అట్లా.
ఫార్మసిస్టు అట్లా కొంతమంది యజమానులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు సైడ్ బిజినెస్ తోటి వర్కర్లను పెట్టి షాపులు నిర్వహిస్తున్నారు సార్. అలాంటివి చాలా ఉన్నాయి మా దృష్టికి వచ్చినాయి.
అదే అవునవును, ఓకే అండి, నేను చెప్తా, డ్రగ్ ఇన్స్పెక్టర్ గారు చెప్తా ఈ విషయాలు.
మేము డ్రగ్ ఇన్స్పెక్టర్ కాల్ చేస్తాం, దాని మీద మీ అభిప్రాయం ఏంటంటే సార్ కూడా కాల్ చేస్తాను.
ఓకే,
శ్రవణ్ కుమార్ కొత్తగా వచ్చాడు కదా.
అవునండి, ఓకే.
ఓకే సార్, మళ్ళీ
ఇది మా కంప్లైంట్ అయితే తప్పకుండా యాక్షన్ తీసుకుంటాం. మా వాళ్ళు రెగ్యులర్గా మానిటర్ చేస్తున్నారండి మా మెడికల్ ఆఫీసర్లు.
సార్ ఓకే సార్. సామాన్య పౌరుడు వచ్చి మీ డిఎంహెచ్ఓ ఆఫీసులో ఎవరన్నా ఆర్ఎంపీ మీద ఇలాంటి గ్లూకోజ్ పెడుతున్నాడని ఫొటోస్ తీసుకొచ్చి ఇస్తే వారి మీద వ్యక్తిగతంగా చర్యలు తీసుకుంటారా సార్?
ఎక్కడ తీసుకుంటాం అండి, పోలీసులకు చెప్తాం, no problem. Okay, right అండి.
Okay, thank you sir. Thank you, thank you.